అందరికీ హాయ్ అండి. చక్కగా వర్షాకాలంలో చలికాలంలో నోట్లో కరకరలాడే మసాలా పల్లి చేస్తున్నాను. మసాలా పల్లి ఎలా చేయాలనో మీకు చూపిస్తున్నాను. దాని విధానము మీకు నేను చేసే విధానము చూపిస్తున్నాను. చక్కగా పల్లీలు అనేది శుభ్రంగా ఏ పొట్టు కానీ ఏ డస్ట్ కానీ లేకుండా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో కాస్తంత పసుపు, అంటే ఒక సగం టీ స్పూను పసుపు, ఒక సరిపడా సాల్ట్ అండి. ఇంకా తక్కువ ఎక్కువ అనేది తినే వాళ్ళని బట్టి ఉంటుంది కదా. సరిపడా సాల్టు, సరిపడా కారం ఇవి. తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టీ స్పూన్ కూడా వేయలేదు, హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేశాను. ఇంకా తర్వాత ఇంకా శనగపిండి అండి, 3 టీ స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. నేను తీసుకున్న పల్లీ క్వాంటిటీకి నిండుగా టీ స్పూన్ నిండుగా 3 టీ స్పూన్లు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పిండిని అయితే కలుపుకోవాలి. మనం అన్నీ వేసాం కదా, మసాలాలు అన్నీ చూపించాను కదా. మసాలా పల్లి అన్నప్పుడు మనం ఎక్కువ మసాలాలు వాడలేదు, కానీ మసాలా పల్లి అంటేనే టేస్టీగా ఉంటాయి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి అంతే. మనం ఇంట్లో తయారు చేసుకున్నదైనా లేదా మనం బయట కొనుక్కున్నదైనా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి, అంతేనండి. ఇంకా సూపర్గా మసాలా పల్లి అంటే ఏమేమి మసాలాలు వేస్తారో అని వేచి చూస్తుంటారు కదా, అలా ఏం లేదండి. చూపించాను కదా, నేను చూపించిన విధమే నేను చేసే విధం మీకు చూపిస్తున్నాను. ఇంకా పల్లీలు వేసుకొని, పల్లీలు మాత్రం వేయించకూడదు, పచ్చి పల్లీలే వేసుకోవాలి. పచ్చి పల్లీలు అంటే మరీ పచ్చి పల్లీలు కాదండి, చేలో తెంపుకొచ్చిన పల్లీలు కాదు, మామూలుగా మనం షాప్లో కొంటాం కదా ఆ పల్లీలు అనమాట. అవి వేసి ఇప్పుడు బౌల్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉప్పు కారము పసుపు అన్నీ వేసి పల్లీలు వేసి కలిపి కొద్దిగా 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే కొద్దిగా శనగపిండి అనేది పల్లీకి బాగా పడుతుంది, ఉప్పు కారం కూడా టైట్ అవుతుంది అనమాట. పొడి పొడిగా గింజలు గింజలుగా ఉంటే మనం వేయించడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం పల్లీలు మసాలా పల్లి ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. దానికి మసాలా పల్లీకి కొద్దిగా కరివేపాకు వేయిస్తున్నాను.
కరివేపాకు మనకు సర్వింగ్కు చాలా బాగుంటుంది కదా. కరివేపాకు వేస్తేనే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా వేసుకునే వాళ్ళు పచ్చిమిర్చి కూడా ఇలా ఆయిల్లో వేయించుకొని వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇప్పుడు కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. ఇది వేయించిన తర్వాత పక్కగా ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు చూడండి, నేను చూపించినాను కలిపి పెట్టిన పల్లీలు. ఇలా పల్లీకి బాగా పట్టి పిండి అనేది మసాలా అనేది బాగా పట్టి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ముద్ద ముద్దలుగా ఉండకూడదు. పల్లీకి పల్లి విడిపోయినట్టుగా ఉండాలి. చూడండి, ముద్దలు ముద్దలుగా అస్సలు పడట్లేదు కదా, పల్లి పల్లి మాత్రం పడుతుంది. అలా పడినప్పుడే మనకు పల్లి అనేది మంచి మసాలా పల్లి అనేది విడివిడిగా పల్లి విడివిడిగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఎక్కువ మనము పెద్దగా మనము హోటల్ స్టైల్ వంటలు కాదు కదా, అలాగే స్వీట్ హౌస్ వంటలు కాదు కదా, అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా వేయిస్తున్నాను. వేగిన పల్లీలు ఇలా ఈ మోతాదుగా వేగాలి. వేగిన తర్వాత ఇవన్నీ పక్కన ప్లేట్లో తీసేసుకోవాలి. ఇంకా ఇవి చూడండి, ఎంత మసాలా పల్లీలు మీరు తింటే టేస్టీ అనేది మీకే తెలుస్తుంది. నేను చేసే విధానము, నేను ఎప్పుడైనా ఇలా చేసుకొని ఇంట్లో అందరము హ్యాపీగా తినడానికి వేయిస్తున్నాను. ఇప్పుడు అన్నీ మనం వేయించినవన్నీ ఇంకా ఇలాగే వేస్తూ ఉండాలి. మంచిగా చక్కగా వేగిన తర్వాత తీస్తూ ఉండాలి కదా. ఇంకా మనము చేసే విధానం మాత్రం సింపులేనండి. మసాలా పల్లి టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంటుంది, కానీ చేసే విధానం మాత్రం చాలా సింపుల్. చూస్తున్నారు కదా, నేను ఎంత సింపుల్గా మీకు చూపిస్తున్నాను. మసాలా పల్లి అంటే ఏం మసాలాలు వేస్తారో, ఎంత టేస్టీ ఉంటుందో అని ఎక్కడ అనుకోవద్దు. నేను చూపించిన మసాలాలు మాత్రమే వేయండి, కానీ అద్దిరిపోయే టేస్టు ఇంకా వదలరు అనుకోండి. మనం ఒక హాఫ్ కిలో పల్లీలు దగ్గర పెట్టుకొని సునాయాసంగా నమలేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్కరూ ఇలా చేసుకుంటే, ఇంట్లోనే చేసుకుంటే బయట కొనడానికి మనకు ఛాన్స్ ఉండదు కదా. బయట మసాలా పల్లి అంటే ఆయిల్ సరిగా ఉండదు, మీకు తెలిసే ఉంటుంది, ఆయిల్ అయితే సరిగా ఉండదండి. ఇంకా మా పల్లి అంటే ఒరిజినల్గానే ఉంటుంది, కానీ ఆయిల్ మాత్రం ఒరిజినల్ ఉండదండి. ఇంకా ప్రతి వాయికి కొద్దిగా ఒక 2 గుప్పెళ్ళు 3 గుప్పెళ్ళు వేసుకుంటూ వేయించుకోవాలి.
మాడనివ్వద్దండి. కొద్దిగా మంట అనేది హైలో పెట్టుకోవద్దు. నూనె కాగడానికే కొద్దిసేపు హైలో పెట్టుకోవాలి, ఒక 2-3 నిమిషాలు. ఆ తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో అంటే కాదండి, మీడియం సైజులో పెట్టుకోవాలి. మీడియం సైజు పెట్టుకుంటేనే పల్లి అనేది మనం పచ్చి పల్లీలు వేసి కలిపాం కదా, లోపల నుంచి బాగా కరకరలాడుతూ వేగుతాయి అన్నమాట. హైలో పెట్టుకున్నాం అనుకోండి, వేయంగానే మనకు పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పల్లి అనేది మనకు వేగినట్టుగా అనిపించదు, అసలు వేగదు కూడా. పైన కలర్ మాత్రమే తొందరగా హై మంట మీద తొందరగా వేగుతాయి అంతే. కానీ చిన్నగా మంట పెట్టుకొని మనం చేసే విధానం మనకు తెలుస్తూ ఉంటుంది కదా, కానీ తెలియని వాళ్ళకు మాత్రం చెప్తున్నాను, స్టవ్ మాత్రం హైలో పెట్టుకోకండి, నార్మల్గా పెట్టుకోండి. అన్నీ ఇలాగే వేస్తూ తీస్తూ ఉండాలి, మాడనివ్వకూడదు. అలాగే పెద్ద మంట పెట్టుకొని మాడిపోయాయి అని అనకూడదు. మీరు కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చాయో, కానీ మీరు చేసుకున్న తర్వాత మీరు తయారు చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి, సరేనా? అయితే ఇంకా ప్రతి వాయికి కొద్ది కొద్దిగా వేసి వేయిస్తున్నాను. అలా మాడకూడదు, మంచి టేస్ట్ ఉండేటట్టుగా మనం వేయించుకోవాలి. చాలా బాగుంటాయండి అసలు తింటూ ఉంటే మనకు. అది చెప్పాను కదా, ఒక అరకిలో పల్లీలు అయినా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నమిలేయచ్చు అనమాట. అంత ఇంకా ఒక్కసారి పల్లి నోట్లో ఎగిరేసుకున్నామనుకోండి, ఇంకా అయిపోయేదాకా మనం వదిలే పనే లేదు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని చూసి రుచి చూసి నాకు కామెంట్ పెట్టండి. అయితే పల్లీలన్నీ వేయించడం అయిపోయింది. పక్కన కరివేపాకు ప్లేట్లోనే అన్నీ వేసి కలిపి చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట కొనేదానికంటే ఇంట్లోనే మనకు చేతనయ్యి ఇలా రాకపోతే ఇలా వీడియోలు చూసుకొని చేసుకొని ఎంజాయ్ చేయండి. కానీ ఆరోగ్యాలు మాత్రం పాడు చేసుకోకండి. ఎందుకంటే ఆయిల్ అనేది శరీరానికి కొలెస్ట్రాల్ని, కొవ్వును, చెడు కొలెస్ట్రాల్ని అనేది మనకు శరీరంలో ఏర్పడేలా చేస్తుంది. ఎందుకంటే మరీ మరీ వేయించి పెట్టిన ఆయిల్ మాత్రము ఇలాంటి ప్రమాదాలకు గురు చేస్తుంటుంది. కాబట్టి మనం తాజాగా ఇంట్లో చేసుకున్నామనుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఎలా మీకు నచ్చింది నేను చేసిన మసాలా పల్లి, ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం అండి. ఇదే ఈరోజు వంట.